ఆనంది రెండో భాగం. వేద్ చదువు కోసం వేరే ఊర్లో ఉంటూ చదువుకునేవాడు. దాదాపు ఒక ఐదేళ్లు. ఎక్కువగా వచ్చేవాడు కాదు. తను వచ్చినప్పుడు అమ్ము, సుష్మా ఉండేవారు కాదు. రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళేవారు. అలా వేద్ తన ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేసరికి హాల్లో కూర్చుని టీవీ చూస్తూ కనిపించారు సుష్మా, అమ్ములు. తొలిచూపులోనే వేద్కి నచ్చేసింది సుష్మా. చాలా అందంగా కనిపించింది. అమ్ము కూడా చాలా అందంగా ఉంటుంది. కానీ ఎందుకో వేద్ మనసు సుష్మనే కోరుకుంది. ఆ విషయం ఎప్పుడూ చెప్పలేదు. వేద్ అక్కడే ఒక కంపెనీలో జాబ్ చేసేవాడు. అమ్ము కూడా వేద్ని తన నడవడికని చూసి ఇష్టపడింది. సుష్మా కూడా ఇష్టపడినా ఎప్పుడూ చెప్పలేదు. ఆదిత్య కూడా హాలిడేస్కి మాత్రమే వచ్చేవాడు. మెడిసిన్ కోసం బెంగళూరులో ఉండేవాడు హాస్టల్లో. కానీ చెల్లెలంటే చాలా ఇష్టం. ముగ్గురు ఎవరి ప్రేమని వాళ్ళలోనే దాచుకున్నారు. సుష్మకి జాబు వచ్చి వేరే ఊరికి వెళ్ళింది. అమ్ముకి వచ్చినా పేరెంట్స్ని వదిలి వెళ్ళలేక వదులుకుంది. సుష్మా వెళ్ళాక అక్కడే ఉండలేని వేద్ కూడా ట్రాన్స్ఫర్ చేయించుకోవడానికి చాలా తంటాలు పడి సుష్మా ఉన్న ప్లేస్కి వెళ్ళాడు. అక్కడే కొన్ని రోజులకి ఇద్దరూ ఒకరి ప్రేమని ఒకరు తెలుపుకున్నారు. అప్పుడే ఇంటి నుండి ఫోన్ వచ్చింది వేద్కి. నీకు అమ్ముకి రెండు రోజుల్లో ఎంగేజ్మెంట్ అని. భాగ్య చెప్పిన మాటలకి కాళ్ల కింద భూమి స్తంభించింది. సుష్మకి కూడా చెప్పి ఇంట్లో ఒప్పించాలని అనుకున్నారు. అసలు నువ్వెలా ఓకే అన్నావు అమ్ముతో అని అడిగిన సుష్మా క్వశ్చన్కి, ఒకసారి అమ్మ నన్ను పెళ్లి చేసుకోమని అడిగింది. కానీ అప్పుడు నువ్వు ఇంకా చదువుకునేదానివి, అందుకే నేను ఒకరిని ప్రేమిస్తున్నా అని చెప్పాను అని చెప్పాడు వేద్. ఎవరా అమ్మాయి అని అడిగారు భాగ్యగారు. నాకు చిన్ననాటి నుండి తెలిసిన అమ్మాయే అని అన్నాడు. మన అమ్మునా అన్నారు ఆవిడ. అమ్మునే అన్నాడు వేద్ కూడా వేరే చెప్పలేక. ఓహో అలాగే అని ఆమె నవ్వుతూ బయటకు వచ్చి వేద్ మన అమ్ముని ఇష్టపడుతున్నాడు, అందుకే అమ్ము చదువయ్యాక చేద్దామని చెప్పారు. అదంతా దూరం నుండి విన్న అమ్ము ఆనందానికి అవధుల్లేవు. చాలా సంతోషించి బాగా చదువుకుంది. ఇంటికి వెళ్ళిన అతను తన తల్లిని చూడగానే ఆమెను హత్తుకుని తనివి తీరా ఏడ్చాడు. ఎన్నో రోజుల దుఃఖం అది. అలా ఏడుస్తున్న కొడుకుని చూసి ఆమె కూడా కన్నీరు పెట్టుకున్నారు. వీళ్ళని చూసిన ఆమె భర్త కూడా కన్నీరు పెట్టుకున్నారు. ఆ రాత్రి వాళ్ళ అమ్మ ఒడిలోనే నిద్రపోయాడు అతను. ఆ రాత్రి అందరికీ కాలరాత్రి అయింది. మరుసటి రోజు భారంగా కళ్ళు తెరుస్తున్న అమ్ముకి కళ్ల ముందు కనిపించింది అతని రూపం. బాధగా ప్రేమనంతా తన కళ్ళల్లోకి నింపుకుని తననే చూస్తున్నాడు. ఎప్పుడు అల్లరిగా నవ్వే కళ్ళల్లో ఈసారి బాధ, ఆవేశం, కన్నీళ్లు కనిపించాయి. తను చూస్తుంది నిజమా అబద్ధమా అని కళ్ళు నులుముకుంది. చిత్రంగా ఈసారి అతను కనిపించలేదు. ఇదేంటి ఇలాంటి భ్రమ అనుకుని లేవడానికి ట్రై చేస్తుంటే స్లిప్ అయింది. వెంటనే వచ్చి పట్టుకున్నాయి రెండు చేతులు. పట్టుకున్న వ్యక్తిని చూసి తలదించుకుంది. బాధ ప్లస్ కోపంతో తననే చూస్తున్న ఆదిని చూస్తుంటే తల ఎత్తలేకపోయింది. ఎందుకు ఇలా చేశావు అని అడిగాడు బాధగా. ఆ టైంలో ఏం చేయాలో అర్థం కాలేదన్నయ్యా. సుష్మా మెడలో బావ తాళి కడుతుంటే నా మనసు ఆగలేకపోయింది. నాకు మళ్ళీ జీవితం కనిపించలేదు, అందుకే అలా చేశాను అని అంది తలదించుకుంటూ మళ్ళీ. అలాంటిది ఎందుకురా వాళ్ళకి పెళ్లి జరగాలి అని అంత పట్టుపట్టావు అని అడిగాడు. నా ప్రేమ గెలవలేదని తన ప్రేమను ఓడించలేనుగా అన్నయ్యా.
అది కాక ఆ బాధ మరొకరికి ఇవ్వలేను. భరించడానికి చాలా కష్టంగా ఉంది అని అంది కన్నీళ్లు వస్తుంటే. ఎందుకో ఆ క్షణం అమ్ము కళ్ల ముందు అతని రూపమే వచ్చిపోయింది. ఏడవకురా, అంతా మన మంచికే అనుకో అని కన్నీళ్లు తుడిచాడు ఆది. సరే, నిన్ను డిశ్చార్జ్ చేస్తారట పద అని నెమ్మదిగా లేపాడు. అమ్ము కూడా ఆది సపోర్ట్ తీసుకుని లేచింది. మెల్లగా నడిపించుకుంటూ కారు దగ్గరికి తీసుకెళ్లాడు. ఇంటికి వెళ్లారు వేద్ అండ్ సుష్మతో సహా. ఇంటికి వెళ్ళాక భాగ్యగారు ఆరతి ఇవ్వబోతుంటే సుష్మా అండ్ వేదలను పిలిచి వాళ్ళకి ఇప్పించింది. ఆ తర్వాత అందరినీ హాల్లో కూర్చోబెట్టి ప్లీజ్ మీరు వీళ్ళ పెళ్లిని యాక్సెప్ట్ చేయండి అని ప్రాధేయపడింది. వాళ్ళు కూడా ఇంక తప్పక ఒప్పుకున్నారు. అమ్ము నవ్వుతూ తన రూమ్కి వెళ్ళిపోయింది. అలా ఒక వారం రోజులు చాలా భారంగా గడిచింది. అమ్ము కూడా ఎక్కువ అందరితో కలవలేక ఒంటరిగా రూంలోనే ఉండేది. ఇంతకు ముందు ఉన్న చలాకీతనం లేదు. సరిగ్గా తినక నిద్రలేక చాలా తగ్గిపోయింది. తన పరిస్థితి గమనించిన ఆది అతనికి కాల్ చేసి అంతా చెప్పాడు. అతను కూడా ఓకే అన్నాడు హ్యాపీగా. అలా రెండు రోజుల తర్వాత బీచ్కి వెళ్ళింది ఆదితో. అక్కడే ఇసుక తిన్నెల్లో కూర్చుని సముద్రపు అలలను చూస్తూ ఉన్న అమ్ము పక్కన వచ్చి కూర్చున్నాడు అతను. పక్కన ఎవరో కూర్చున్నారని పక్కకి తిరిగిన తనకి అతను కనిపించేసరికి అప్రయత్నంగా తన నోటి నుండి గౌతమ్ అన్న పేరు పలికింది. అమ్ము నోటి నుండి తన పేరు చాలా కొత్తగా వినిపించింది గౌతమ్కి. కళ్ళు మూసుకుని ఆ ఫీల్ని ఫీల్ అవుతూ ఉన్నాడు. సారీ గౌతమ్ అని అంది బాధగా. ఎందుకు అమ్ము అన్నాడు చాలా ప్రేమగా. నా వల్ల నువ్వు చాలా బాధపడ్డావు, చాలా అవమానపడ్డావు అని అంది తలదించుకుని. నువ్వేం తప్పు చేయలేదు అమ్ము తలదించుకోవడానికి అని అన్నాడు. అవును, నువ్వు వెళ్ళిపోయావు కదా మళ్ళీ అని ఆగిపోయింది. వెళ్తూ వెళ్తూ ఒక మాట చెప్పాను గుర్తుందా? నీ సంతోషం కోసం వెళ్తున్నా. అలాంటిది నువ్వు హ్యాపీగా లేవంటే ఎవరు అడ్డొచ్చినా ఆగను. నువ్వు పిలిచినా పిలవకపోయినా వచ్చేస్తా నీ లైఫ్లోకి అన్నాను. అవునా? మరి ఇప్పుడు నువ్వు హ్యాపీగా ఉన్నావా అని అడిగాడు తన కళ్ళలోకి చూస్తూ. ఆ, చాలా హ్యాపీగా ఉన్నాను అంది తడబడుతూ. నీకు అబద్ధం ఆడటం రాదు అమ్ము అన్నాడు నవ్వుతూ. మౌనంగా సముద్రం వైపు చూస్తూ ఉండిపోయింది. నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు ప్రేమగా. ఉలిక్కిపడి చూసింది అమ్ము గౌతమ్ వైపు. నేను నిన్ను కలిసిన రోజు ఇదే అడిగాను. ఇంపాక్ట్ చెప్పాలంటే నీతో ముందుగా మాట్లాడిన మొదటి మాట ఇదే కదా అన్నాడు. అవును అన్నట్టుగా తలాడించింది. చెప్పు అమ్ము, చేసుకుంటావా అని అడిగాడు మళ్ళీ. నీకు ముందే చెప్పానుగా నేను మా బావని అని ఆగిపోయింది. కానీ నేను కూడా నీకు చెప్పాను నిన్ను మీ బావ ప్రేమించట్లేదని. అయినా ఎందుకు ఇలా చేశావు అని అడిగాడు బాధగా. ప్లీజ్ గౌతమ్, ఇంకా వదిలే అని అంది విసురుగా. సైలెంట్ అయిపోయాడు గౌతమ్ కాసేపు. మరి లైఫ్ లాంగ్ ఇలానే ఉంటావా అని అడిగాడు మళ్ళీ. మా అప్ప ఏ డెసిషన్ తీసుకుంటే అదే అని అంది. మరి నేను అని అడిగాడు చిన్నపిల్లాళ్లా. నవ్వు వచ్చింది అమ్ముకి గౌతమ్ అడిగిన విధానానికి. కొద్దిసేపు అమ్ము దగ్గరే ఉండి ఇంటికి వెళ్ళాడు గౌతమ్. ఇంటికి వెళ్ళాక అమ్ము ఏం తినకుండా నిద్రపోయింది. ఆది నిరంజన్ గారి దగ్గరికి వెళ్ళాడు. నాన్న, అమ్ముకి పెళ్లి చేద్దాం నాన్న, ఇలానే ఉంటే ఏమవుతుందో అని భయంగా ఉంది అని అన్నాడు.
ఆయన కూతురు అలా ఉండటం చూడలేక మంచి సంబంధం ఏదైనా దొరికితే చేద్దాం అని అన్నారు. అయితే నా చిన్నప్పటి నుండి ఇంటర్ వరకు నాతోనే చదువుకున్నాడు గౌతమ్ అని. చాలా అంటే చాలా మంచివాడు. నాకన్నా ఏవైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయేమో కానీ వాడికి ఒకటి కూడా లేవు. గౌతమ్ వాడి పేరు అని చెప్పాడు. ఏం చేస్తుంటాడు? అడిగారు. కంపెనీ ఉంది నాన్న, చాలా రిచ్ ఫ్యామిలీ. కానీ వన్ పర్సెంట్ కూడా పొగరు కానీ గర్వం కానీ లేవు. మీకు తెలిసే ఉంటుంది జిఎన్ కన్స్ట్రక్షన్ గురించి అని అన్నాడు. ఆ అబ్బాయికి ఇష్టమైతే చూద్దాం అని అన్నారు. ఆది బయటకు వచ్చి చాలా హ్యాపీగా గౌతమ్కి కాల్ చేసి విషయం చెప్పాడు. గౌతమ్ అప్పటికే తన పేరెంట్స్కి అంతా చెప్పి ఉండటంతో వాళ్ళు కూడా ఓకే అన్నారు. అయితే రేపు మా నాన్న వచ్చి మాట్లాడతారు అని చెప్పు అని చెప్పి కట్ చేశాడు. గౌతమ్ హ్యాపీనెస్ అతని వాయిస్లోనే తెలిసింది ఆదికి. ఎగిరి గంతేసినంత పనిచేశాడు గౌతమ్. చాలా రోజుల తర్వాత తన తల్లి చేత గోరుముద్దలు కడుపు నిండా తిని ప్రశాంతంగా పడుకున్నాడు. మరుసటి రోజు గౌతమ్ నాన్న చంద్రశేఖర్ గారు నిరంజన్ గారిని కలుస్తారు. అంతా మాట్లాడుకున్నాక పెళ్లి చూపులకి ఒకరోజు ఫిక్స్ చేసుకుని ఎవరింటికి వాళ్ళు వెళ్తారు. ఇంట్లో అందరికీ విషయం చెప్తారు నిరంజన్ గారు. అమ్ముకు కూడా చెప్తారు కానీ ఎవరు అని చెప్పరు. ఒక రెండు రోజుల తర్వాత ఇంట్లో హడావిడిగా ఉంటుంది. అందరూ చాలా సంతోషంగా ఇంట్లో పనులు చకచకా చేస్తున్నారు. అమ్ముని లేపి ఒక చీర ఇచ్చి రెడీ అవ్వమంటారు భాగ్యగారు. అమ్ముకి అప్పుడు గుర్తుకు వస్తుంది తన పెళ్లి చూపులు అని. ఒక్క క్షణం గౌతమ్ బాధగా ఉన్న ఫేస్ కనిపించి మాయమవుతుంది. తర్వాత తేరుకుని రెడీ అవడానికి వెళ్తుంది. కింద గౌతమ్ అండ్ ఫ్యామిలీ వస్తారు. వాళ్ళని సాదరంగా ఆహ్వానిస్తారు పెద్దవాళ్ళు. అందరినీ కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉంటారు. గౌతమ్ ఆదితో మాట్లాడుతూ ఇల్లు మొత్తం చూస్తుంటాడు. సార్ కాస్త ఓపిక పట్టండి, అమ్ముని తీసుకొస్తారు అని అంటాడు ఆది. చిన్నగా నవ్వి తల తిప్పుతాడు గౌతమ్. ఓహో, నీలో ఈ యాంగిల్ కూడా ఉంది అని దీర్ఘం తీస్తాడు ఆది. అరే ప్లీజ్ రా, నాకు చాలా ఇబ్బంది అవుతుంది అని అన్నాడు. ఆది నవ్వి ఊరికే అయిపోయాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి అమ్ముని తీసుకొస్తారు. రెడ్ అండ్ గోల్డ్ మిక్స్ అయిన బోర్డర్ శారీలో దానికి సూట్ అయ్యే నెక్లెస్ పెట్టుకుని, బుట్ట కమ్మలు పెట్టుకుని, చేతి నిండా గాజులు వేసుకుని బుట్ట బొమ్మలా వస్తుంది అమ్ము. వచ్చి వాళ్ళ నాన్న పక్కన కూర్చుంటుంది. కానీ తల ఎత్తదు, అబ్బాయిని చూడదు. వాళ్ళు అడిగే వాటికి సమాధానం ఇచ్చి ఊరికే ఉంటుంది. కొద్దిసేపటికి అమ్మాయిని అబ్బాయిని మాట్లాడుకోవడానికి పంపిస్తారు. అమ్ము తన రూమ్కి తీసుకెళ్లి వెనక్కి తిరిగి అప్పుడు చూస్తుంది గౌతమ్ని ఆశ్చర్యంగా. నువ్వేంటిక్కడా అని అడుగుతుంది అదే షాక్లోనే. నువ్వేగా నన్ను చేసుకోను అన్నావు, అందుకే నేనే వేరే అమ్మాయిని చేసుకుందాం అని వచ్చాను అని అంటారు ఆట పట్టిస్తూ. ఓహో, కానీ నాకు ఇష్టం లేదు నిన్ను అని అంటున్న అమ్ము ముందు మోకాళ్లపై కూర్చుంటాడు గౌతమ్. నువ్వు పడే బాధ మీ బావ పడకూడదు అని తనకిష్టమైన అమ్మాయితో పెళ్లి చేశావు. మరి నువ్వు దూరం అయితే నేను బాధపడినా అని దీనంగా అడుగుతున్న గౌతమ్ని చూస్తూ ఏం మాట్లాడలేకపోయింది. నువ్వేం చేయాల్సిన పనిలేదు, జస్ట్ నాతో ఉంటే చాలు. నిన్ను యువరాన్లా చూసుకుంటా అని చెప్పను, కానీ నువ్వు మీ నాన్న దగ్గర ఎంత హ్యాపీగా ఉంటావో నా దగ్గర అంత హ్యాపీగా ఉండేలా, అంత ఫ్రీగా ఉండేలా చూసుకుంటా.
నీ ప్రేమ నాకు జీవితాంతం దక్కకపోయినా బ్రతకగలను. కానీ నువ్వు దూరం అయితే తట్టుకోలేను అమ్ము. ప్రాణం ఉన్న శవాన్ని అవుతాను. జతగా జీవితాంతం నీతో నడవడానికి నాకు అర్హత లేకపోవచ్చు. కానీ జీవితాంతం నిన్ను ప్రేమించేంత ప్రేమ నాలో ఉంది. నీ కంట కన్నీరు రానీయకుండా చూసుకునేంత ప్రేమ నాలో ఉంది. నీ ముఖంలో నవ్వుని తెప్పించడానికి బ్రతుకంతా ప్రయత్నించే ఓపిక నాలో ఉంది. నువ్వు నీ ప్రేమని నాకు అందించకపోయినా నీ చేతిని అందించి నాతో అడుగు కలుపు చాలు అని అంటూ అలానే కూర్చుండిపోయాడు కన్నీరుతో. అమ్ముకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నా ప్రేమలో గెలవలేకపోయాను. కనీసం తన ప్రేమను అయినా గెలవనిద్దాం అనుకుని గౌతమ్ అని అంది. తలెత్తడానికి కూడా ప్రయత్నం చేయలేకపోయాడు. కన్నీళ్లు జలజల రాలిపోతున్నాయి. ఇది చెప్దామని ముందుకు అడుగు వేయబోయిన అమ్ముని ఆపేస్తూ డోర్ నాక్ అయింది. కంగారుగా కళ్ళు తుడుచుకుని వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఆది కనిపించాడు. కిందకి రమ్మంటున్నారు అన్నాడు మోకాళ్లపై కూర్చున్న గౌతమ్ని చూస్తూ. వస్తున్నాం అని డోర్ వేసి కిందకి వెళ్దాం రా గౌతమ్ అని కిందకి వెళ్ళింది. వెనకే మెల్లగా వచ్చాడు గౌతమ్. మొహం పీక్కుపోయింది. అందరూ కూర్చుని ఉన్నారు. వాళ్లతో కూర్చుని సైలెంట్గా ఉన్నాడు. మాకు ఇష్టమే ఈ సంబంధం. మీకు కూడా ఇష్టమైతే ఇప్పుడే తాంబూలాలు తీసుకుందాం అని అన్నారు నిరంజన్ గారు. నాకు ఇష్టమే అని ఊహించని విధంగా సమాధానం వచ్చింది అమ్ము నుండి. అందరికన్నా ముందుగా షాక్ అయ్యాడు గౌతమ్. ముఖం మతాబులా వెలిగిపోయింది. నాకు ఇష్టమేమా అన్నాడు హ్యాపీగా. అందరూ సంతోషంగా ఒప్పుకున్నారు. ఇరు కుటుంబాలు వెంటనే తాంబూలాలు మార్చుకున్నాయి. పంతులు గారితో మాట్లాడి మరో పది రోజుల్లో పెళ్లికి ముహూర్తం పెట్టించారు. పెళ్లి గురించి ఏం ఆలోచనలు పెట్టుకోకండి అన్నయ్య గారు, మేమంతా చూసుకుంటాం. అలాగే ఎల్లుండి షాపింగ్కి వెళ్దామని అన్నారు సుమగారు. అలాగేనమ్మా అన్నారు నిరంజన్ గారు. ఆ తర్వాత వీడుకోలు తీసుకుని బయలుదేరడానికి లేచారు. సుమగారు వెళ్తూ వెళ్తూ అమ్ము బుగ్గపై ముద్దు ఇచ్చి చాలా ముద్దుగా ఉన్నావమ్మా, బుట్టబొమ్మలా అన్నారు. అందరూ నవ్వారు. గౌతమ్ అయితే తెగ సిగ్గుపడిపోయాడు. రెండు రోజుల తర్వాత షాపింగ్ మాల్ దగ్గర అందరూ కలుసుకుని షాపింగ్ చేస్తున్నారు. వేద్ అండ్ సుష్మా ఇద్దరూ నవ్వుతూ ఒకచోట వాళ్ళ షాపింగ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళని చూస్తున్న అమ్ము కళ్ళల్లో నీళ్లు తిరిగి వెంటనే వెనక్కి తిరిగింది. ఎదురుగా గౌతమ్ కనిపించాడు. అమ్ము కళ్ళల్లో నీళ్లు చూసి కంగారుగా ఏమైంది అమ్ము అని అంటూ కన్నీళ్లు తొడవబోయాడు. కానీ ఆగిపోయి ప్లీజ్ అమ్ము, నీ కళ్ళల్లో నీళ్లు చూడలేను ప్లీజ్ అన్నాడు తన కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా. అమ్ము తన కన్నీళ్లు తుడుచుకుని పక్కకు వెళ్ళింది. గౌతమ్ కూడా వెంటే వెళ్తూ నన్ను ఒక భర్తలా చూడకపోయినా కనీసం ఒక ఫ్రెండ్లా అనుకో, నాతో మాట్లాడు అమ్ము అన్నాడు. నాకు సారీ సెలక్షన్ రాదు అంది చిన్నగా. ఏంటి అన్నాడు అయోమయంగా. నాకు సారీ సెలక్షన్ రాదు, అందుకే ఇక్కడ కూర్చున్నా అంది. గౌతమ్కి అమ్ము చెప్పిన ఆన్సర్కి నవ్వు వచ్చింది. కానీ కంట్రోల్ చేసుకుని నేను సెలెక్ట్ చేస్తాను రా అన్నాడు. అమ్ము కూడా ఆలోచించి వెళ్ళింది. ఇద్దరు అన్ని చూస్తూ నచ్చిన చీరలు సెలెక్ట్ చేశారు. ఆ తర్వాత అక్కడే ఫుడ్ కోర్ట్లో ఫుడ్ తినేసి ఎవరిళ్లకి వాళ్ళు వెళ్ళిపోయారు. నెక్స్ట్ డే బంగారం కొనడానికి వెళ్ళారు. అలా ఒక వారంలో పెళ్లికి కావాల్సిన పనులన్నీ ముగించుకుని అందరూ కాస్త ఫ్రీ అయ్యారు. గౌతమ్ తమకి ఎక్కువ పని లేకుండా చేస్తూ నిరంజన్ వాళ్ళకి చాలా నచ్చేశాడు. అలా పెళ్లికి రెండు రోజుల ముందు అందరూ పెళ్లి జరిగే ప్లేస్కి వెళ్ళారు. అది ఒక రిసార్ట్. అక్కడే పెళ్లి. అందరికీ రూమ్స్ ఇచ్చారు.
అమ్ము తన రూంలో కూర్చుని ఆలోచిస్తూ ఉంది. ఇంతలో లక్ష్మిగారు వచ్చి ఒక కవర్ ఇచ్చి సాయంత్రం సంగీత్ ఉంది, రెడీ అవ్వు అని వెళ్ళిపోయారు. అమ్ము ఆ కవర్ ఓపెన్ చేసి చూసింది. అందులో ఒక orange and pink mixed lehenga ఉంది. దాన్ని చూడగానే అమ్ము మొహంపై చిరునవ్వు చిందింది. తీసుకుని లేచి ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి కూర్చుంది. ఆ తర్వాత ఒక గంటకి భాగ్య వచ్చి పిలవడంతో కిందకి వెళ్ళింది. కింద ఓపెన్ ఏరియాలో చాలా బాగా పూలతో డెకరేట్ చేసి ఉంది. అందరూ బంధువులు ఉన్నారు. అందర్నీ చూసి చిన్నగా నవ్వి ఒక చోట కూర్చుంది. కొద్దిసేపటికి వచ్చాడు గౌతమ్ అక్కడికి. లైట్ బేబీ పింక్ షర్ట్కి బ్లాక్ ప్యాంట్ అండ్ బ్లాక్ బ్లేజర్తో చాలా అందంగా ఉన్నాడు. వచ్చి తన ఫ్రెండ్స్ ఉన్న చోట నిల్చుని అమ్ము కోసం వెతుకుతూ ఉన్నాడు. ఒకచోట ఒంటరిగా కూర్చున్న అమ్ము కనిపించింది. అక్కడికి వెళ్ళి ఎందుకు ఒంటరిగా ఉన్నావు? ఆది ఎక్కడా? అని అడిగాడు. తెలీదు అంది తలదించుకుని. ఉండు పిలుస్తా అని ఫోన్ తీసుకుని కాల్ చేసేలోగా స్టేజ్ పై వినిపించింది ఆది వాయిస్. అందరి దృష్టి అటు మళ్ళింది. అందరూ సంగీత్ని ఇంత బోరింగ్గా ఎంజాయ్ చేస్తారా? నాకేం నచ్చలేదు. సో మనం మన పెళ్లి కొడుకుని ఒక పాట పాడమని కోరుదాం అన్నాడు నవ్వుతూ. గౌతమ్ సీరియస్గా చూసి ఇంకా తప్పక పైకి లేచాడు. అక్కడికి వెళ్ళి అమ్ము వైపు చూశాడు. అమ్ము చాలా అందంగా కనిపిస్తుండగా గుర్తొచ్చింది ఒక పాట. చిన్నగా నవ్వుతూ పాట స్టార్ట్ చేశాడు. ఇంతకన్నా మంచి పోలికేది నాకు తట్టలేదు గాని అమ్ము, ఈ లవ్వనేది బబుల్ గమ్ము, అంటుకున్నాదంటే పోదు నమ్ము అని అంటూ ఆది వైపు చూశాడు. అది అర్థం చేసుకున్న ఆది వెళ్ళి అమ్ముని స్టేజ్ పైకి తీసుకొచ్చాడు. ఇష్టం లేకపోయినా అందరి కోసం నవ్వుతూ ఉంది అమ్ము.